ఓం మహాగణపతే నమః. మార్చి రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరము ద్వాదశ రాశుల వారి యొక్క ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో చూద్దాము. ముందుగా మనకి ఈ మాసంలో ఉన్నటువంటి గ్రహస్థితిని కనుక ఒకసారి గమనించినట్టయితే మనకి కుజుడు మిథున రాశిలో ఈ మాసంలో సంచారం చేస్తున్నాడు. అదేవిధంగా శుక్రుడు మీన రాశిలో సంచారము ఉచ్చస్థితిలో సంచారం చేస్తున్నాడు. అయితే శుక్రుడు మనకు మార్చి రెండవ తేదీ నుంచి రిట్రోగ్రేడ్ అంటే వక్రగతిని పొందుతాడు. ఇక బుధుని యొక్క గ్రహస్థితిని గనక మనం గమనించినట్టయితే బుధుడు కూడా మనకు మీన రాశిలోనే సంచారం చేస్తున్నాడు. అయితే ఈ బుధ గ్రహం కూడా మనకు ఈ మాసంలో వక్రీ వక్రీకరిస్తున్నాడు, అంటే రిట్రోగ్రేడ్ అవుతున్నాడు. ఈ బుధుని యొక్క ఈ బుధ గ్రహము మనకు మార్చి పదిహేనవ తేదీ నుంచి వక్రగతిని పొందుతున్నాడు. ఇక రవి గ్రహం యొక్క సంచారాన్ని గనక చూసినట్టయితే రవి మనకు కుంభరాశిలో సంచారం చేస్తున్నాడు, మార్చి పద్నాలుగు వరకు ఉంటాడు. ఆ తర్వాత మనకి మీనరాశిలో రవి యొక్క సంచారం అనేది ఉంటుంది. ఇక గురువు యొక్క సంచారాన్ని గమనించినట్టయితే గురువు వృషభ రాశిలో సంచారము ఈ మాసంలో అనగా మార్చి రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో. ఇక శని వచ్చేసి కుంభరాశిలో సంచారం చేస్తున్నాడు. అయితే శని రెండున్నర సంవత్సరాలు మనకు ఈ కుంభరాశిలో సంచారం చేశాడు. ఇక మీనరాశిలోకి శని యొక్క సంచారం అనేది ఈ మాసంలోనే ఉంటుంది. అది మార్చి ఇరవై తొమ్మిదవ తేదీ రోజు మనకి శని యొక్క సంచారం అనేది మీనరాశిలోకి జరుగుతుంది. ఇక రాహు యొక్క సంచారం గమనించినట్లయితే రాహు కూడా మీన రాశిలో ఉన్నాడు. అదేవిధంగా కేతు వచ్చేసి మనకు కన్య రాశిలో ఉన్నాడు. ఇది స్థూలంగా ఈ మాసంలో ఉన్నటువంటి గ్రహస్థితి. ఇక మనకు ఈ మాసంలో చివరి భాగంలో కూడా ఉగాది వస్తుంది. అంతేకాకుండా ఐదు గ్రహాలు ఈ మార్చి అంటే ఈ మాసంలో చివరి భాగంలో ఒకే రాశిలోకి రావడం అనేది జరుగుతుంది. అంటే ఈ యొక్క సంచారం అనేది ఒక కాంబినేషన్ అనేది ఒక మనము ఒక స్పెషల్ కాంబినేషన్గా చెప్పుకోవచ్చు. అదేవిధంగా చంద్రుడు కూడా రెండున్నర రోజులు ఇదే రాశిలో సంచారం చేస్తాడు కాబట్టి అప్పుడు మనం అక్కడ షష్ఠగ్రహ కూటమి అని చెప్పుకోవచ్చు. అంటే ఆరు గ్రహాలు ఒకే రాశిలో సంచారం చేస్తున్నాయి. ఇది ఒక డిఫరెంట్ ఒక స్పెషల్ కాంబినేషన్గా మనము గమనించవచ్చు. అయితే ఈ యొక్క గ్రహచారాన్ని ఈ యొక్క కాంబినేషన్స్ అన్నిటినీ పరిగణలోకి తీసుకొని ఈ మాసంలో ద్వాదశ రాశుల వారికి ఏ విధంగా ఉన్నాయి అనే ఫలితాలను ఒకసారి గమనిద్దాం. Karkataka rasi వారి యొక్క ఫలితాలు ఈ మార్చి మాసంలో కనుక మనం ఒకసారి చూసినట్టయితే ముందుగా Karkataka rasi వారికి ఉన్నటువంటి గ్రహస్థితిని కనుక గమనించినట్టయితే వీరికి పన్నెండవ స్థానంలో కుజుని యొక్క సంచారము, అదేవిధంగా శుక్రుని యొక్క సంచారము నవమ భావంలో ఉంటుంది. ఇక బుధుని యొక్క సంచారము నవమ భావంలోను, రవి యొక్క సంచారము మనకి అష్టమ స్థానంలోను, అదేవిధంగా నవమ స్థానంలోను ఉంటుంది. ఇక గురువు యొక్క సంచారము లాభస్థానంలోను, శని యొక్క సంచారము అష్టమ స్థానంలోను, రాహు యొక్క సంచారము నవమ భావంలోను నవమ స్థానంలోను, అదేవిధంగా కేతు యొక్క సంచారము మూడవ ఇంట్లోనూ ఉంటుంది. ఇది స్థూలంగా మనకు ఉన్నటువంటి Karkataka rasi వారికి ఈ మార్చ్ మాసంలో ఉన్నటువంటి గ్రహస్థితి. ఈ గ్రహస్థితిని ఆధారంగా చేసుకొని ఈ మాసంలో ఈ రాశి వారికి ఉన్నటువంటి ఫలితాలు కనుక ఒకసారి చూసినట్టయితే ముందుగా వీరికి మిశ్రమమైనటువంటి ఫలితాలు అధికంగా ఈ మాసంలో గోచరిస్తున్నాయి. అదేవిధంగా శుక్రుడు వీరికి నవమ స్థానంలో చాలా చక్కటి ఫలితాలు కలగజేస్తున్నాడు ఈ మాసంలో. ముఖ్యంగా మార్చి రెండవ తేదీ నుంచి శుక్రుడు కూడా వక్రగతిని పొందుతున్నాడు కాబట్టి మనకి మీనరాశిలో ఉచ్చస్థితిలో ఉన్నాడు, అదేవిధంగా వక్రగతిలో పొందుతున్నాడు. గోచార రీత్యా చాలా బలంగా మనకి ఈ శుక్రగ్రహము ఉంది కాబట్టి వీరికి చాలా చక్కటి ఫలితాలు మనకి Karkataka rasi వారికి గోచరిస్తున్నాయి. అదేవిధంగా గురువు కూడా మనకి లాభస్థానంలో సంచారం చేస్తున్నాడు, గురుబలం ఉంది కాబట్టి గురువు వల్ల కూడా వీరికి చక్కటి ఫలితాలు ఈ మాసంలో అత్యధికంగా గోచరిస్తున్నాయి. అయితే మంచి ఫలితాలు, ఉత్తమమైనటువంటి ఫలితాలు ముందుగా చెప్పుకొని తర్వాత ఏ ఏ విషయాల్లో జాగ్రత్త పడినట్టయితే ఆ ప్రతికూలమైనటువంటి ఫలితాలు తొలుగుతాయి తొలగిపోతాయో చూద్దాము. ముందుగా శుక్రుని వల్ల చాలా చక్కటి ఫలితాలు, ధార్మికమైనటువంటి విషయాల్లో పాలు పంచుకోవడము, అదేవిధంగా ఆధ్యాత్మికమైనటువంటి విషయాల్లో పాల్గొనడం లాంటి ఉత్తమమైనటువంటి ఫలితాలు ఈ మాసంలో మనకి Karkataka rasi వారికి గోచరిస్తున్నాయి. అదేవిధంగా శుక్రుని వల్ల దాంపత్య సౌఖ్యం అనేది ఉంటుంది. భార్య భర్తల మధ్య మీకు మనస్పర్ధలు కనుక ఉన్నట్టయితే ఆ మనస్పర్ధలు తొలగిపోయి ఆనందము, సంతోషం అనేది ఈ మాసంలో తప్పకుండా గోచరిస్తుంది. అదేవిధంగా మంచి వస్త్రాలు ధరిస్తారు, కుటుంబంతో ఆనందంగా గడుపుతారు. అదేవిధంగా వాహన సౌఖ్యం కనిపిస్తుంది. భార్య వల్ల సంతోషము, ధనలాభం అనేది ముఖ్యంగా మనకి ఈ Karkataka rasi వారికి కనిపిస్తుంది. Karkataka rasi వారికి లాభాధిపతి అదేవిధంగా చతుర్థాధిపతి అయినటువంటి శుక్రుడు నవమ స్థానంలో సంచారం చేస్తున్నాడు కాబట్టి ప్రాపర్టీస్ విషయంలో కూడా మీకు చాలా చక్కటి లాభదాయకంగానే ఉంటుంది. తల్లిగారి యొక్క ఆరోగ్యం కనుక ఇబ్బంది పెడుతున్నట్టయితే ఆ ఆరోగ్యంలో కూడా మెరుగుదల అనేది మనకి ఈ మా ఈ మాసంలో చూడవచ్చు. అంతేకాకుండా గురుగ్రహం వల్ల కూడా చాలా చక్కటి ఫలితాలు అత్యధికంగా గోచరిస్తున్నాయి. గురువు వీరికి ఆరవ అధిపతి, అంతేకాకుండా ఆరవ నవమ అధిపతి అయినటువంటి గురువు లాభస్థానంలో సంచారం చేస్తున్నాడు కాబట్టి వృత్తికి సంబంధించినటువంటి విషయాల్లో చాలా చక్కగా ఉంటుంది. అన్నింటా మీదే పైచేయిగా ఉంటుంది. కోర్టు వ్యవహారాలు కూడా మీకే లాభదాయకంగా కనిపిస్తున్నాయి. ఆ విజయం అనేది ఉంటుంది. పోటీకి సంబంధించినటువంటి వ్యవహారాల్లో మీదే పైచేయిగా కనిపిస్తుంది Karkataka rasi వారికి ఈ మాసంలో. మీ యొక్క వ్యాపారం కనుక ఉన్నట్టయితే వ్యాపారాన్ని కూడా నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్లేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి.
మెడిటేషన్, యోగా, ధ్యానం లాంటి వాటిని చేసేటటువంటి అవకాశాలు మనకు అత్యధికంగా కనిపిస్తున్నాయి. స్నేహితుల వల్ల, దంపతుల వల్ల మీరు ఆనందము, సంతోషము, అదేవిధంగా సహాయ సహకారాలు పొందేటటువంటి అవకాశాలు మనకి Karkataka rasi వారికి ఈ మాసంలో కనిపిస్తున్నాయి. అంతేకాకుండా వాహనాలు కూడా కొనడానికి ఇది మంచి సమయంగా చెప్పుకోవచ్చు. గురువు యొక్క నవమ దృష్టి అనేది మనకు ఏడవ స్థానం పైన పడడం వల్ల వివాహం కాని వారికి, వివాహ ప్రయత్నాలు చేస్తున్న వారికి వివాహ ప్రయత్నాలు కూడా అనుకూలించేటటువంటి అవకాశాలు మనకు అత్యధికంగా ఈ మాసంలో గోచరిస్తున్నాయి. అదేవిధంగా కేతువు కూడా మూడవ ఇంట్లో ఉండడం వల్ల ధైర్యము, ఆత్మవిశ్వాసము పొందేటటువంటి అవకాశాలు కూడా అత్యధికంగా కనిపిస్తుంది. ముఖ్యంగా ఆధ్యాత్మికతకు సంబంధించినటువంటి విషయాల్లో పురోగభివృద్ధి ఉండే అవకాశాలు మనకి అత్యధికంగా ఈ మాసంలో గోచరిస్తున్నాయి. ముఖ్యంగా ప్రాపర్టీస్ విషయాల్లోనూ, అదేవిధంగా ఏదైనా లాంగ్ ట్రావెల్స్ విషయంలో కూడా మీకు చాలా చక్కటి ఫలితాలు కనిపిస్తున్నాయి. విదేశీ వ్యవహారాలు కూడా మీకు అనుకూలంగా ఉన్నాయి. ముఖ్యంగా బుధుని వల్ల మీకు ట్రావెల్స్ ఉండేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. అంటే ఏదైనా వృత్తి విషయానికి సంబంధించినటువంటి ప్రయాణాలు కానీ, లేదా మీరు విదేశీ వ్యవహారాలు, విదేశీ ప్రయాణాలు కనుక చేస్తున్నట్టయితే విదేశాలకు సంబంధించినటువంటి ప్రయాణాలు కానీ, లేదా దగ్గరి ప్రయాణాలు కూడా ఉండేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. అయితే ఈ ప్రయాణ విషయంలో కాస్త జాగ్రత్తగా ఉండండి. ముందుగానే ప్లాన్ చేసుకోవడం వల్ల మంచి ఫలితాలు అనేవి పొందుతారు. ఇవి స్థూలంగా మీకు Karkataka rasi వారికి ఉన్నటువంటి ఈ మాసంలో ఉత్తమమైనటువంటి ఫలితాలు. ఇక ప్రతికూలమైనటువంటి ఫలితాలు ఒకసారి గమనించినట్టయితే, అంటే ఏ విషయాల్లో మనం జాగ్రత్త పడినట్టయితే మంచి ఫలితాలు పొందుతామో ఆ విషయాలు కనుక ఒకసారి చూసినట్టయితే, కుజుని వల్ల అనుకోకుండా ఖర్చు వచ్చేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. అది కూడా మీకు సంతానం వల్ల ఖర్చు కలిగేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. ఎందువల్ల పంచమాధిపతి అయినటువంటి కుజుడు మనకి పన్నెండవ స్థానంలో సంచారం చేస్తున్నాడు. అదేవిధంగా దశమాధిపతి కాబట్టి సంతానం వల్ల ఖర్చు ఉండేటటువంటి అవకాశాలు కనిపిస్తుంది. లేదా వృత్తికి సంబంధించినటువంటి విషయాల్లో ప్రయాణాలు చేసేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి ఆ విషయంలో కాస్త జాగ్రత్త పడండి. ముఖ్యంగా అప్పులు కాస్త పెరిగేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి ఆ అప్పులను కూడా కాస్త కంట్రోల్ చేసుకునే అవకాశం అనే కంట్రోల్ చేసుకునే ప్రయత్నం అనేది చేయండి. రవి వల్ల కొత్త పనుల్లో కాస్త ఆటంకాలు కలిగేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. మానసికంగా కాస్త చింత, చికాకు ఉండేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. అష్టమాధిపతి కాబట్టి ధన విషయంలో కాస్త ఇబ్బంది ఉండేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి అష్టమ స్థానంలో సంచారం చేస్తున్నాడు మార్చి పద్నాలుగు వరకు. కాబట్టి ఆ విషయంలో కాస్త జాగ్రత్త పడండి. సేవింగ్స్ని ఖర్చు చేసుకోకుండా ఉండడం అనేది ఈ మాసంలో మీకు చెప్పదగినటువంటి సూచన. ముఖ్యంగా ఆరోగ్య విషయంలో కూడా కాస్త మీరు తీసుకునేటటువంటి ఆహార విషయంలో కూడా కాస్త జాగ్రత్త పడండి. తద్వారా Karkataka rasi వారికి ఈ మాసంలో చక్కటి ఫలితాలు కలుగుతాయి. ఓవరాల్గా చూసినట్టయితే మీకు మిశ్రమ ఫలితాలు కనిపిస్తున్నాయి. అయితే ఈ ప్రతికూలమైనటువంటి ఫలితాలు తొలగిపోయి అనుకూలత పెరగడానికి ముఖ్యంగా మీరు హనుమంతుణ్ణి పూజించండి, లేదా సుబ్రహ్మణ్య స్వామిని పూజించండి. తద్వారా ఏదైతే మనం Karkataka rasi వారికి ప్రతికూలమైనటువంటి ఫలితాల గురించి మాట్లాడుకున్నామో ఆ ప్రతికూలమైనటువంటి ఫలితాలు తొలగిపోయి అనుకూలత అనేది పెరుగుతుంది. ఇవి స్థూలంగా మనకి Karkataka rasi వారికి ఉన్నటువంటి ఉన్నటువంటి రాశి ఫలితాలు. అయితే మనం ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే మీ యొక్క జన్మ జాతకంలో గనక చాలా చక్కటి దశ అంతర్దశలు గనక నడుస్తున్నట్టయితే ఏదైతే ప్రతికూలమైనటువంటి ఫలితాలు మనము అనుకున్నామో ఆ ప్రతికూలమైనటువంటి ఫలితాలు అంతగా అనుభవంలోకి రావు అని గుర్తించండి. మీ జన్మ జాతకంలో కనుక చక్కటి ఫలితాలు, గ్రహ అంతర్దశలు, దశ మహర్దశలు, అంతర్దశలు కనుక నడుస్తున్నట్టయితే మీకు మంచి ఫలితాలే అత్యధికంగా అనుభవంలోకి వస్తాయని గమనించండి. ఇవి స్థూలంగా ఉన్నటువంటి రాశి ఫలితాలు. మరొక వీడియోలో మరొక రాశి ఫలితాలతో కలుద్దాము. అంతవరకు సెలవు. సర్వే జన సుజనో భవంతు, సర్వే సుజన సుఖినో భవంతు. నమస్తే.